Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
యాప్‌ల పేరుతో టీచ‌ర్ల‌కు వేధింపులు, ప్ర‌భుత్వ పాఠ‌శాల హెచ్ఎం రాజీనామా. యోగా కోసం చిన్న పిల్లలు ఉద‌యం 6 గంట‌లకే రప్పించండి అని ఆదేశించారు. ఈ నిర్ణ‌యంతో క‌లత చెందాం. యాప్‌ల‌కు త‌లొగ్గి ప‌నిచేయాల్సిన ప‌రిస్థితి. విద్యా శాఖ‌లో ర‌కరకాల యాప్‌ల ద్వారా పిల్లలకు నాణ్యమైన విద్యను అందించలేకపోతున్నాం. అటెండెన్స్ యాప్‌లో విపరీతమైన సమస్యలున్నాయి. అసలు పనిచేయడం లేదు. నా 29 ఏళ్లలో సర్వీసులో ఇలాంటివి ఎప్పుడూ చూడలేదు అంటూ లేఖలో పేర్కొంటూ చేజర్ల మండలం కోటితీర్థం MPP స్కూల్ హెడ్ మాస్టర్ మధుసూదన్ రావు రాజీనామా. ఉపాధ్యాయ వర్గాల్లో కలకలం రేపుతున్న హెచ్ఎం మధుసూదన్ రావు రిజైన్.
నా పేరు ఎం మధుసూదన్ రావు, MPP school Kotiteertham Chejarla మండలంలో హెచ్ఎంగా చేస్తున్నాను. ఇటీవల కాలంలో విద్యాశాఖ చేపడుతున్నటువంటి కొన్ని రకాల యాప్లు ప్రవేశపెట్టారు. ఇవన్నీ కూడా ఉపాధ్యాయ లోకానికి చాలా ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఈ యాప్ల వల్ల మేము చదువు చెప్పలేక విద్యార్థులకు నాణ్యమైన విద్యను కూడా అందించలేకపోతున్నాము. ప్రతిరోజు ఏదో ఒక డీటెయిల్స్ అడగడము, లేదంటే రకరకాల యాప్లు, ఆ యాప్లు కూడా పనిచేయడం వల్ల నిన్న మొన్న ఈ అటెండెన్స్ యాప్లు అయితే దాదాపు గంట 2 గంటల పాటు సతాయించాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఉపాధ్యాయులు ఎంతో ఆందోళనకు గురవుతున్నారు. అలాగే నిన్నటి దినాన్ని ఏంటంటే ముఖ్యంగా ఈ యోగా చిన్నపిల్లలు 6 సంవత్సరాల పిల్లల్ని 6 గంటలకల్లా ఉదయాన్నే తెచ్చి యోగా చేయించమని చెప్పడం జరిగింది. ఈ విషయంలో మేమైతే చాలా కలత చెందాం, చెంది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యాప్లకు తలొగ్గి ఉద్యోగం చేయలేని పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చి నిన్న ఎంఈఓ గారిని కలిసి ఎంఈఓ ఆఫీసులో మేము మా యొక్క రాజీనామా లెటర్ని, అదే స్వచ్ఛంద పదవీ విరమణ రాజీనామా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు ఉపాధ్యాయులకి స్వేచ్ఛ ఇవ్వండి, వాళ్ళు వాళ్ళ ఉద్యోగం చేసి పిల్లలకి 4 అక్షరాలు చదువు చెప్పేటట్టు చేయండి. యాప్ల పేరుతో మీరు కానీ ఈ విధంగా వేధించినట్లయితే ఎంతోమంది ఉపాధ్యాయులు వాళ్ళ వృత్తిని వదులుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో పైన అధికారులు, ముఖ్యంగా పైన అధికారులు ఎంఈఓ గారు, DO గారు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అయ్యా ఆయన మాకు అవకాశం ఏం లేదు కమిషనర్ గారు ముందు మేము ఈ విధంగా మాట్లాడలేకపోతున్నాము అన్నారు. కాబట్టి ఎవరో ఒకరు వారి దృష్టికి తీసుకెళ్ళాలి కాబట్టి అందుకోసం అని చెప్పి నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ఒకసారి మీరు బేరీజు వేసుకొని మనసు మార్చుకొని ఈ యాప్ల భారం తగ్గే విధంగా ప్రభుత్వంతో చర్చించి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.